విజయనగరం జిల్లా నెల్లిమర్ల మిమ్స్ మెడికల్ కాలేజీలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. మెడికల్ విద్యార్థి సాయి మణిదీప్ సెకండ్ ఇయర్ MBBS పరీక్షల్లో ఫెయిల్ అయ్యాననే మనస్తాపం అతడిని తీవ్రంగా కుంగదీసింది. తోటి విద్యార్థులంతా పరీక్షల్లో పాస్ అయితే తాను ఒక్కరే ఫెయిల్ అయ్యాననే ఆందోళనలో పురుగుల మందు తాగి తనువు చాలించాడు. విద్యార్థి గది తలుపులు ఎంతకు తెరవకపోవడంతో తోటి విద్యార్థులు తలుపులు పగలగొట్టి లోనికి వెళ్లి మణిదీప్ అపస్మారక స్థితిలో పడి ఉన్నారని గుర్తించారు. హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన డాక్టర్లు అతడు అప్పటికే మృతి చెందినట్లు ధృవీకరించారు. పోలీసులు ఘటనా స్థలంలో విచారణ చేపట్టారు. ప్రాథమికంగా పరీక్షల్లో ఫెయిల్ అవ్వడమే ఆత్మహత్యకు కారణమై ఉంటుందని వారు భావిస్తున్నారు. మానసిక ఆరోగ్యంపై సరైన అవగాహన లేకపోవడం విద్యార్థుల జీవితాలను ఎలా ప్రభావితం చేస్తోంది? చదువు ఒత్తిడి ఎందుకు యువతను ఈ దారుణ పరిణామాల వైపు నెడుతోంది? ఈ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందా? విజయనగరం జిల్లా నెల్లిమర్ల మిమ్స్ మెడికల్ కాలేజీలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. మెడికల్ విద్యార్థి సాయి మణిదీప్ సెకండ్ ఇయర్ MBBS పరీక్షల్లో ఫెయిల్ అయ్యాననే మనస్తాపం అతడిని తీవ్రంగా కుంగదీసింది. తోటి విద్యార్థులంతా పరీక్షల్లో పాస్ అయితే తాను ఒక్కరే ఫెయిల్ అయ్యాననే ఆందోళనలో పురుగుల మందు తాగి తనువు చాలించాడు. విద్యార్థి గది తలుపులు ఎంతకు తెరవకపోవడంతో తోటి విద్యార్థులు తలుపులు పగలగొట్టి లోనికి వెళ్లి మణిదీప్ అపస్మారక స్థితిలో పడి ఉన్నారని గుర్తించారు. హుటాహుటిన ఆసుపత్రికి తరలించిన డాక్టర్లు అతడు అప్పటికే మృతి చెందినట్లు ధృవీకరించారు. పోలీసులు ఘటనా స్థలంలో విచారణ చేపట్టారు. ప్రాథమికంగా పరీక్షల్లో ఫెయిల్ అవ్వడమే ఆత్మహత్యకు కారణమై ఉంటుందని వారు భావిస్తున్నారు. మానసిక ఆరోగ్యంపై సరైన అవగాహన లేకపోవడం విద్యార్థుల జీవితాలను ఎలా ప్రభావితం చేస్తోంది? చదువు ఒత్తిడి ఎందుకు యువతను ఈ దారుణ పరిణామాల వైపు నెడుతోంది? ఈ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందా?